నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు జిల్లాకి ఐఏఎస్ బదిలీలో భాగంగా ఒక మహిళా ఐఏఎస్ ఆఫీసర్ జిల్లా కలెక్టర్గా వచ్చారు ఏలూరు జిల్లాకి. తమిళనాడు రాష్ట్రానికి చెందిన కె వెట్రి సెల్వి 2014 ఐఏఎస్ బ్యాచ్ చెందిన మహిళా అధికారిని. మరి ఈరోజు ఉదయమే ఏలూరు జిల్లా కలెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టారు. మరి జిల్లా కలెక్టర్కి ప్రస్తుత ఇన్ఛార్జ్ కలెక్టర్గా ఉన్న బి లావణ్యవేణి బాధ్యతలు అప్పచెప్పారు నూతన కలెక్టర్ వెట్రి సెల్వి గారికి. మరి ఆమె జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లాలోని వివిధ శాఖలకు చెందిన అధికారులందరూ కూడా మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించి తమ యొక్క జిల్లా అభివృద్ధిలో జిల్లా అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేస్తే జిల్లా ప్రజలకు మంచి జరుగుతుందనేది నూతన జిల్లా కలెక్టర్ ఒక ఎజెండా పెట్టుకుని ఈ జిల్లాను అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్ళిపోతున్నారు. మరి నూతన జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన వెట్రి సెల్వి గారు తన ప్రధానమైన ప్రాధాన్యత కూడిన అంటే top priority, first priority Polavaram project. ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంకల్పం. కాబట్టి జిల్లా కలెక్టర్గా పోలవరం ప్రాజెక్ట్ని ఎప్పటికప్పుడే పరిశీలిస్తూ తనిఖీ చేస్తూ పనుల పురోగతిపైన ఇరిగేషన్ అధికారులతో ప్రతి వారం సమీక్షలు జరిపి పనులు వేగవంతం చేయాలన్నదే తన ప్రధాన లక్ష్యం అని చెప్పి ఏలూరు జిల్లా నూతన కలెక్టర్ వెట్రి సెల్వి గారు కొద్దిసేపటి క్రితమే పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కొద్దిసేపటి క్రితం మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. మరి అంతేకాదు, ఫస్ట్ ప్రయారిటీ పోలవరం ప్రాజెక్టు, రెండో ప్రయారిటీ జిల్లా అభివృద్ధి, సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడటం, మూడు జిల్లాలోని ప్రజలు తమ సమస్యలు ఏమున్నా సరే, ఎక్కడ సమస్య ఉన్నా కూడా ఇమీడియట్లీగా జిల్లా కలెక్టర్ ఫోన్ నంబర్కి మెసేజ్ పెడితే తక్షణమే స్పందిస్తానంటున్నారు నూతన జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు. సాధ్యపడుతుందా? నిజంగా అమలు చేయగలరా? నిజంగా చేస్తారా? ఎందుకంటే జిల్లా కలెక్టర్ అంటే మరి ఒకప్పుడంటే పెద్ద జిల్లాల కలెక్టర్గా ఉన్నప్పుడు చాలా బాధ్యతలు ఉండేవి. ఇప్పుడు చిన్న జిల్లా అంటే 7 నియోజకవర్గాలకి ఒక కలెక్టర్ ఇప్పుడు. కాబట్టి ప్రజల సమస్యలు ఏమైనా మరి జిల్లా కలెక్టర్ గారికి ఏమైతే నంబర్ ఇచ్చారో మరి ఆ నంబర్కి ప్రజలు ఏమైనా తన సమస్యలు నేరుగా ఫిర్యాదు చేయవచ్చని మరి డైరెక్ట్గా ఆవిడ ఫోన్ నంబరు, గవర్నమెంట్ నంబర్ ఇచ్చారు, 9491041488. ఏలూరు జిల్లా నూతన కలెక్టరు నంబరు వెట్రి సెల్వి గారు ప్రజలకు సంబంధించిన సమస్యలుంటే ఈ నంబర్కి ఫిర్యాదు చేయవచ్చు అని చెప్పి జిల్లా కలెక్టర్ చెప్తున్నారు. మరి అంతేకాకుండా జిల్లాలోనే వివిధ శాఖల అధికారులందరూ కూడా సమన్వయంతో ఎక్కడ కూడా పనులు వేగంలో అలసత్వం లేకుండా, అలసత్వంగా ఉండవద్దు. ప్రజలు మీ దగ్గరికి వచ్చినప్పుడు ప్రజల సమస్యలని ప్రయారిటీ పరంగా పరిష్కరించే దిశగా ఫస్ట్ అధికారులు చర్యలు తీసుకోండి. ప్రజలే ముఖ్యం. ప్రజలు వచ్చినప్పుడు అధికారులు కూడా విసుగుదల లేకుండా వెంటనే వారి సమస్య పరిష్కరించే దిశగా క్రింది స్థాయి సిబ్బందికి, అధికారులకి ఆదేశాలు ఇచ్చి పరిష్కారం అయిందా లేదా, ఆ యొక్క సమస్య పురోగతి ఏ విధంగా ఉందని అధికారులు సమీక్షించాలి, పర్యవేక్షించాలని చెప్పి ఏలూరు జిల్లా నూతన కలెక్టర్ వెట్రి సెల్వి గారు కొద్దిసేపటి క్రితం బాధ్యతలు చేపట్టిందని చెప్తున్నారు. మరి ఆ విధానం అమలు చేస్తే ఖచ్చితంగా ఏలూరు జిల్లాకి ప్రజలకి మంచి జరుగుతుంది. బాధ్యతలు చేపట్టిన జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వికి జిల్లాలో మంచి పేరు వస్తుంది. మరి ఆ విధంగా అధికార యంత్రాంగం కూడా పనిచేయగలరా, పనిచేస్తారా? సమన్వయం ఉంటుంది, కానీ పనుల వేగంలో జాప్యం నడుస్తుంది. మరి ముఖ్యంగా చాలా కీలకమైన శాఖలు కొంత అలసత్వ వైఖరి అవలంబిస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయం. మరి ఈ శాఖల్ని పరుగులు తీపిచ్చే విషయంలో నూతన జిల్లా కలెక్టరు ప్రయాణం ఎలా ఉండబోతుంది, ఆవిడ పరిపాలనా ముద్ర ఏలూరు జిల్లాలో ఎలా ఉండబోతుంది అనేది ప్రస్తుతం ఏలూరు జిల్లా ప్రజల ముందున్న ప్రధాన లక్ష్యం ఒకటైతే, ఏలూరు జిల్లా నూతన కలెక్టర్ వెట్రి సెల్వి గారికి ఒక ప్రధానమైన ఎజెండా పెట్టుకుని ఈ జిల్లా నడిపించాలని ప్రణాళికతో ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి అధికారులతో సమన్వయం, రాజకీయ నాయకులతో సమన్వయం, ప్రజల సమస్యల పరిష్కారం ప్రధాన ఎజెండా. మరి ఇవన్నీ చేయడానికి జిల్లా కలెక్టర్ గారు ఎంత సమయాన్ని కేటాయిస్తారు, ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్తారు? మరి ఏలూరు జిల్లా కలెక్టర్ ఒక మంచి ఉద్దేశంతో, ఒక సమయస్ఫూర్తితో చిన్న వయసులోనే ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారు. 2014 ఐఏఎస్ బ్యాచ్ చెందిన తమిళనాడు రాష్ట్రానికి చెందిన వెట్రి సెల్వి గారు మరి జాయింట్ కలెక్టర్గా, సబ్ ట్రైనీ కలెక్టర్గా, అదేవిధంగా కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్గా, చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత నియోజకవర్గం 2016లో కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. కాబట్టి చిన్న వయసులో కలెక్టర్ అయ్యారు కాబట్టి చాలా చేయాలని తపన ఉంటుంది. సర్వీస్ స్టార్ట్ అయింది కాబట్టి మరి ఈ సర్వీస్లో ఉన్నప్పుడే ప్రజలకి ఎంతో కొంత మేలు చేయాలి, ప్రజలకి మంచి చేసి ఒక మంచి అధికారినిగా పేరు తెచ్చుకోవాలని ఆలోచన ప్రస్తుతం ఉన్న మహిళా జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారికి ఉన్నట్టు కనిపిస్తుంది. మరి ఆమె తమిళనాడు, కానీ తెలుగు భాష పట్ల పట్టు ఎలాగుంది, ఇక్కడ తెలుగు ప్రజలందరూ కూడా మరి ఆవిడతో మాట్లాడటానికి ఆవిడ కూడా తెలుగు మాట్లాడుతున్నారు కాబట్టి తెలుగు మాట్లాడే అవకాశం ఉంటే ఇంకా ప్రజల సమస్యలు త్వరితగతిన అర్థం చేసుకోగలిగి వెంట వెంటనే పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా నూతన జిల్లా కలెక్టర్ ఎలాంటి అడుగులు వేయబోతున్నారు, ఈ ఏలూరు జిల్లాకి వెట్రి సెల్వి గారు మార్కు ఏ విధంగా ఉండబోతుందో ముందు ముందు చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.